కలియుగంలో నలుపు వర్ణంలో ఉంటాడండి. అందుకే మనకి ఈ యుగానికి బాగా సన్నిహితమైనటువంటి శ్రీకృష్ణావతార నిర్యాణాన్నే మనం కలియుగం ప్రారంభంగా భావిస్తాం. కృష్ణుడు మనకి పరమదైవం. ఆ లెక్కన కృష్ణుణ్ణి పూజించడమే కాదు, నల్లగా ఉన్నవాళ్ళను కూడా మనం వ్యతిరేకించడానికి వీలు లేదు. దైవమే స్వయంగా నేను కలియుగంలో నలుపు వర్ణంలో ప్రకాశిస్తాను అంటే నలుపు వర్ణాన్ని మనం ఇంకాస్త గౌరవించాలి. అదే మనకి పద్యంలో కూడా చెప్పారు. ఇంద్రాచలము నల్పు, ఇంద్రనీలము నల్పు, యమునా నదియు నల్పు, యముడు నల్పు. ఇన్ని వస్తువులు నల్లగా ఉన్నాయి, ఉన్నతమైనవి, నలుపును మీరు వ్యతిరేకిస్తే ఎలాగా అన్నారు. ఇంద్రాచలము నల్పు, ఇంద్రనీలము నల్పు, యమునా నదియు నల్పు, యముడు నల్పు, ఆకాశమది నల్పు, హరుని కంఠము నల్పు, తుమ్మెదల్ నల్పు, కస్తూరి నల్పు, రామచంద్రుడు నల్పు, సామజంబది నల్పు, రతివల్లభుడు నల్పు, రాత్రి నలుపు, నీరజాక్షుల కొప్పు నెరివెండ్రుగలు నల్పు, బలరామదేవుని వలువ నలుపు, నీరు నలుపు మరియు నీరనిధియు నలుపు, డంబెసంగు కోకిలంబు నలుపు, నలుపు చెప్పనేల నాతికి మేలైన గుణముసే కల్గెనేని కోటిసేయు అని మా చిన్నతనంలో ఎక్కాల పుస్తకంలో పద్యాలు ఉండేవి. రంగు పద్యాలండి. తెలుపు పద్యం, ఎరుపు పద్యం, పసుపు పద్యం, నలుపు పద్యం, నాలుగు వర్ణాలే ఉండేవి. ఈ నాలుగు ఇంటి మీదే ఉన్నాయి మళ్ళీ పద్యాలు. ఇంకో ఆకుపచ్చ దాని మీద లేదనుకుంటా, లేదు, పసుపచ్చ మీద ఉంది. ఈ నాలుగే. అంటే భగవంతుని యొక్క రూపాలు.